ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి దృశ్యాన్ని మీరు చూస్తున్నారు. ఇక్కడ అక్కడ ఒక డాక్టర్ని డాక్టర్ యొక్క ఫ్లై కార్డును తీసుకొని కొవ్వొత్తులతోటి నిరసనను వ్యక్తపరుస్తున్నారు. దీనికి గల కారణం ఏమంటే, మొన్న మన అఖండ భారతదేశంలో ఉన్నటువంటి కోల్కతా నగరంలో ఆర్జీకర్ కళాశాలలో విద్యార్థిని ఏదైతే మెడికల్ విద్యార్థిని ఉందో ఆ విద్యార్థిని పైన లైంగిక దాడి చేసి అతి కిరాతకంగా అక్కడ చంపేయడం జరిగింది. దానికి నిరసిస్తూ ఈరోజు కుంటల మండలంలోని కుంటల కేంద్రంలో అక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్ ఎంపీటీసీ వెంకటేష్ గారు, టీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ దత్తు గారు, అదేవిధంగా యువ నాయకుడు అనిల్ గారు అక్కడ కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అఖండ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలకు అక్కడ రక్షణ లేకుండా పోతున్నదని, ఇక్కడ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడపడుచుకు మనమే వాళ్ళకు రక్షణ ఇచ్చే విధంగా పనిచేయాలని, అదేవిధంగా ప్రభుత్వాలు ఆడపడుచులపైన ఇలాంటి దాడులు జరగకుండా చూసుకోవాలని, ఏదైతే ఆ దుండగుడు ఉన్నాడో అతనికి వెంటనే కఠినంగా శిక్షించి ఉరితీయాలని అక్కడ కోరడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే గ్రామంలో ఉన్నటువంటి యువకులు, పెద్ద మనుషులు, వివిధ పార్టీలకు చెందినటువంటి ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ అఖండ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలు గుండెల మీద చేయి వేసుకొని ప్రశాంతంగా జీవించాలంటే కొత్త చట్టాలు తీసుకురావాలి. ఎన్నో కొత్త కొత్త చట్టాలు నిర్భయాలంటే ఎన్నో చట్టాలు వచ్చినప్పటికీ మళ్ళీ ఈ దేశంలో ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ఘటనలు పునరుత్థానం జరగకుండా చూసుకోవాలని అక్కడ ఈ కొవ్వొత్తుల ర్యాలీలో రెండు నిమిషాల పాటు మౌనం పాటించి ఆమె ఆత్మకు శాంతి కలగాలని అక్కడ ఈ కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది.
కోల్కతాలోని ఆర్జీకే ఆర్జీకర్ ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న జూనియర్ డాక్టర్ అయినటువంటి మహిళా డాక్టర్ పైన ఒక రేపిస్టు, అందులోనే ఒక ఏజెన్సీ ద్వారా విధులు నిర్వహిస్తున్న ఒక రేపిస్టు ఆమె పైన ఘోరంగా అతి కిరాతకంగా అత్యాచారం చేసి ఆమెను హత్య చేసి చంపేయడం జరిగింది. మహిళలు మహిళలకు మన భారతదేశంలో నిర్భయ లాంటి దిశ లాంటి చట్టాలు వచ్చినా కూడా ఇంకా మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. కావున ఇలాంటి నిందితులను నడి రోడ్డుపై, మన అన్న చెప్పినట్టు నడి రోడ్డుపై మహిళలందరూ ప్రజలందరూ చూస్తూ ఉండగానే వారిని ఎన్కౌంటర్ లేదా ఉరి తీయడం లాంటి ఘటనలు జరిగినప్పుడే మహిళలు ఒక నమ్మ మహిళలతో ఒక నమ్మకం అనేది వస్తుంది. కావున ఇలాంటి మన భారతదేశంలో ఉన్న చట్టాలు, నిర్భయ దిశ లాంటి చట్టాలు విజయవంతంగా అమలైనప్పుడే మన భారతదేశంలో మనమందరం సుఖశాంతులుగా ఉంటాం. మన మనిషికి పునర్జన్మ ప్రసాదించే డాక్టర్లకే ఇవాళ సెక్యూరిటీ లేదంటే ఒక సామాన్య మహిళలు కానీ ప్రజల జీవితాలు ఏంటో మనకు అర్థమవుతుంది. దయచేసి కేంద్ర ప్రభుత్వం మన న్యాయ వ్యవస్థ పైన పటిష్టమైన భరోసా ఉంది, నిందితులను కఠినంగా శిక్షిస్తుందని. ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన కుంటాల యువతకు మరియు ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు బంధు.
మొన్న జరిగిన సంఘటన చాలా బాధాకరం.
ఎందుకంటే ఒక సైకో అనే వ్యక్తి డ్యూటీలో డ్యూటీ నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ గారిని మానభంగం చేయడం, రేప్ చేసి చంపేయడం చాలా బాధాకరమైన విషయం. భారతదేశంలో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం. సమ ఒక సంవత్సరం ఒకటి ఇట్లాంటి బాధాకరమైన విషయాలు మనము గమనిస్తూనే ఉన్నాం. అయినా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఈ ఇట్లా ఇలాంటి విషయాలను అసలు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే చట్టాలు వాళ్ళకు అనుగుణంగా చేసుకుంటున్నాయి, వ్యాపారస్తులకు అనుగుణంగా చేసుకుంటున్నాయి. కానీ ఒక మహిళల పట్ల కఠినంగానే చట్టాలు తెస్తున్నాం మనం, కానీ దాంట్లో పాటించడం లేదు. మొన్ననే మన ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని చట్టాలు సవరణ చేసిండ్రు, చాలా మంచి పని చేసిండ్రు. కానీ దాంట్లో ఇది చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి ఇలాంటివి ఎట్లయితే జరుగుతాయో ఇలాంటి విషయాలు జరిగినప్పుడు వెంబడే దానికి నిర్ణయం ఉండాలా. ఇంతకుముందు మనం కొన్ని రాష్ట్ర మన రాష్ట్రంలో పక్క రాష్ట్రంలో చూసాం. ఇట్లా జరిగినప్పుడు ఏం చేశారంటే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన వ్యక్తులు ఎన్కౌంటర్ చేయడం జరిగింది. కానీ అది చట్టరీత్యా కొంచెం కరెక్ట్ కాదన్నది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి చట్టం చట్టంలో దీన్ని ఈ ఇలాంటి విషయాలను కఠినం చేయాలా. ఇలాంటి సంఘటన జరిగితే ఆల్రెడీ దోషి అని తెలిసినప్పుడే ఆయనను వెంబడే ఉరి తీయాలా లేక ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి అలాంటి చట్టాలు తీసుకురావాలా. చట్టాలు చేయని కూడా ఏం చేయలేము. చట్టాల మీద మన రాజ్యాంగం మన పార్లమెంట్ మీదనే డిపెండ్ అయి ఉంటే పార్లమెంట్ చట్టాలు చేసినప్పుడే ఇలాంటి సాధ్యమవుతాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ ఇలాంటి విషయాలను పట్ పట్టించుకొని ఎవరైనా చేయడానికి భయపడ భయపడే విధంగా ఉండాల చట్టాలు అన్నది మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతే అలాగే ఇంకోటి ఏంటంటే హైకోర్టు, అక్కడ ఉన్నటువంటి హైకోర్టు సిబిఐకి అప్పగించడం చాలా మంచి విషయం. ఎందుకంటే రాష్ట్ర
కుంటాల మండల కేంద్రంలో జూనియర్ డాక్టర్పై జరిగినటువంటి అత్యాచారానికి నిరసనగా కుంటాల మండల కేంద్రంలో యువకులంతా కలిసి మరి క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి పసి పాప నుండి వృద్ధురాలి వరకు ఈ అఘాయిత్యాలు, అత్యాచారాలు ఆగడం లేదు. మరి ఈ అత్యాచారాలు ఆగాలంటే దోషులకు పబ్లిక్గా ఉరి తీయడమే సరైనటువంటి న్యాయంగా మేమంతా భావిస్తూ, మరి ఈ మధ్య అత్యాచారాలు కానీ, అఘాయిత్యాలు కానీ, మరి మర్డర్స్ కానీ సర్వసాధారణమైనటువంటి సర్వసాధారణమైపోయింది. మరి ఈ పరిస్థితులలో చట్టాలలో మార్పులు చేయాల్సిన అవసరం కూడా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇట్లాంటి దుష్ట శక్తులను ఎప్పటికప్పుడు ఏరివేస్తూ, ఎప్పటికప్పుడు గతంలో కూడా కొన్ని ఎన్కౌంటర్స్ కూడా జరగడం చేయడం జరిగింది. మరి ఎప్పుడు స్పాట్లోనే ఎన్కౌంటర్స్ కూడా చేస్తే చేసినా కూడా మరి ఈ అఘాయిత్యాలు, అత్యాచారాలు ఆగడం లేదు. మరి దీనికి పరిష్కారము చాలా కఠినంగా ఇవాళ సౌదీ అరేబియా దేశాలలో ఉన్నటువంటి చట్టాలను కానీ శిక్షలను కానీ అమలు చేస్తే తప్ప ఈ మానభంగాలు, అత్యాచారాలు, ఈ ఆకృత్యాలు ఆగవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, యువకులందరికీ కూడా ఈ చైతన్యాన్ని రగిలించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, భారత్ మాతాకి.